మంగళాశీస్సులు, నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మా గురుదేవులు జిల్లెళ్ళమూడి అమ్మవారి సంప్రదాయంలో అమ్మ సేవ చేసి తరించి ఆ శక్తిని నాకు కూడా ధారపోశాడు, నన్ను కూడా అంతటి చేశాడు. అటువంటి రావూరు ప్రసాద్ గురుదేవులకు మనసా వాచ కర్మణ నమస్కృతులు తెలియజేస్తున్నాను. ఉన్నది బ్రహ్మం ఒక్కటే, లేనిది జగత్తు. అంటే వేదాంతం అయిపోయింది, ఇంకేం లేదు. ఉన్నది బ్రహ్మము, అది ఏకమై ఉన్నది. ఈ జగత్తంతా మిథ్య, మార్పు చెందుతూ ఉన్నది. మరి ఈ మార్పులో మారనటువంటిది ఏ విధంగా ఉన్నది, దాన్ని తెలుసుకోవడమే మానవ జన్మ సార్థకత్వం. మరి నేను ఎలా వచ్చాను, నేను ఎక్కడి నుండి వచ్చాను, నేను ఎందుకు వచ్చాను, వచ్చినందుకు నేనేం చేస్తున్నాను, ఇలా ప్రశ్నించుకోకుండా నువ్వు తరించేది ఏమి ఉండదు. ఎందుకంటే నిన్ను నీవు తెలుసుకో, అదే నీకు ముక్తి అని మహాత్ములందరూ చెప్పారు. నిన్ను నువ్వు తెలుసుకోవడం అంటే ఏంటి? ఇదే, ఎక్కడి నుంచో నేను ఎలా జన్మించాను, మరి ఇప్పుడు నేను ఎక్కడున్నాను. భగవంతుడు అన్నీ చెప్పాడు, భగవద్గీతలో చెప్పలేదని కాదు, కానీ అది మనకు ఎంతవరకు తెలుసుకున్నాం మనం దాన్ని. భగవద్గీతలో చెప్పని విషయం అంటే అసలు లేదు. మనం మన సంస్కృతిని మనం గుర్తెరిగినందుకు భగవద్గీతలో కనీసం 10 శ్లోకాలైనా రావాలి. ఏ ప్రవచనం చెప్పే ప్రవచనకారుడు ప్రతి వారికి కూడా, లేకపోతే మన సంస్కృతికి గుర్తింపు లేదు. కారణం ఏంటి? మనం తరించాలి ముందు. నేను తరిస్తే నా ద్వారా స్వయం ప్రేరణ పరాం స్థానవేతి అంటే నేను తరించాలంటే నా ద్వారా అందరూ తరిస్తారు. నేనే తరించలేదు, నేనెవరిని ఉద్ధరించగలను, ఎవరికి ఏం చెప్పగలను? కాబట్టి అనుభవపూర్వకమైనటువంటి స్థితిని సంపాదించిన వాడే గురువు అని చెప్పబడతాడు, కానీ చెప్పేవాళ్ళందరూ గురువులు కాదు. దానికి చాలా మంది కోపం కూడా రావచ్చు. ఎందుకంటే తనలో ఉన్నటువంటి ప్రామాణికమైనటువంటి విషయం ఒకటి ఉంది. ఏంటది? మనిషికి షట్చక్రాలు అంటూ ఉన్నాయి, షట్ వికారాలు ఉన్నాయి. ఇప్పుడు ఇందాక వికారాల గురించి నారాయణ స్వామి గారు చెప్పాడు, మనిషి ఏ వికారాలతో ఉంటాడు అని. అంటే వికారాలన్నీ పరమాత్మ కాదయా, శరీరానికి అన్నాడు.
అలాగే మరి వాటిని అన్నింటినీ జయించాలి, వాటిని అన్నింటినీ మనం తెలుసుకోవాలి. అసలు ముందు మనసును జయించాలి. మనసులోన ముక్తి మరి ఒక్క చోటను వెతకబోవాడు వెర్రివాడు. గొల్ల మందలో వెతుకుతూ ఉంటాడు. ఎక్కడుంది గొర్రె చంకబెట్టి గొల్లను వెలకడా విశ్వదాభిరామేమో అన్నాడు. కాబట్టి ఎక్కడుంది పరమాత్మ కూడా నీ మనసులోనే ఉంది. నీ మనసును నువ్వు కనుక దిట్టంగా అర్థం చేసుకున్నావంటే మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః, మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః. మనసే నీ బంధానికి కానీ నీ ముక్తికి కానీ కారణం, ఇంక వేరే వస్తువు లేదు. తనలో సర్వం ఉండగా తనలో వెతకలేక ఈ ప్రపంచమంతా వెతుకుతూ ఉంటాడు. ఏ ప్రయోజనం? ఉన్నదల్లా నీలోనే ఉంది. ఈ విషయం కూడా గురువు ద్వారానే వంట పడుతుంది. ఎవరు పడితే వాళ్ళు చెబితే వంట పట్టదు. ఎందుకంటే అడుక్కు తినే సన్యాసి కూడా రామ అని అంటున్నాడు. గురువు ఉపదేశం పొందిన వాడు సన్యాసి రామ అంటున్నాడు. తేడా ఉంది. ఆడు రామ అంటున్నాడు, ఈడు రామ అంటే శబ్దం రామ శబ్దమే, కానీ గురువు ద్వారా పొందిన రామ శబ్దానికి ఉన్న తత్వం మహిమ మామూలుగా దానికి లేదు. మనకు తెలియదు ఆ రామ ఎటువంటిదో, ఆ గురు శబ్దం ఎటువంటిదో. అది అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ. ఎందుకంటే ఈ అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టేది ఆ రామ మంత్రం, ఆ గురు శబ్దం. గుకార అంధకారశ్చ రుకార నిరోధక. కాబట్టి అంధకారాన్ని నిరోధించేది పరమాత్మతత్వం. గురుడనగా పరమాత్ముడు, పరంగా శిష్యుడనగా పటు జీవుడగును. గురు శిష్య జీవ సంపద గురుతరంగా కూర్చువాడే గురువు వేమ అని గురువు గారు వేమన చెప్పాడు. వేమనంటే సామాన్యుడు కాదు, వర యోగీశ్వరుడు, గురుండు, కవి అయి భక్తుండునై ముక్తి చే పరుడైనను జగదాత్మయై వెలుగుచును భావింప బ్రహ్మంబునై స్థిరుడై జీవ సమాధినంతరల సచ్చిద్రూపుడై ఎప్పు ఈ ధరలో వేమనయోగి పొంగవలేదను ధ్యానించు అశ్రాంతము అనే పద్యం నేనే చెప్పా. ఈ పద్యం ఆ పరమాత్మ యోగీశ్వరుడైనటువంటి పరమాత్మ వేమన సాక్షాత్తు పరమేశ్వరుడు శివుడే, ఇంకొక అవతారం కాదాయన.
ఎందుకంటే ఇందాక మన స్వామి చెప్పాడు, ఈ మూర్తిత్రయం అనేది బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వం. ఈ తత్వమే గురుతత్వం. ఈ ముగ్గురికి సంబంధించింది వేమన చాలా ఈజీగా చెప్పాడు. ఏమని? కాలముందరేరు కడనీదగా లేక ముగ్గురు ఈత వాళ్ళు మునిగినారు, నరుడు ఈను కన్నా నగుబాటు కాదుకో విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే ఏంటి? ఈ ముగ్గురు తత్వం ఏంటో నీకు అర్థమైతే నీకు నువ్వు అర్థమైనట్టే. ఈ ముగ్గురు తత్వం అర్థం కాకుండా నువ్వు ఎక్కడికి పోతావు, ఎక్కడికి పోలేవు. అందుకే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు దేవ మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కాబట్టి ఆ గురుతత్వం నువ్వే, నీకు మినహా ఇంకెవరు లేరు ఇక్కడ. అంటే ఏంటి ఇక్కడ బ్రహ్మ అంటే ఉద్దేశం ఏంటి? ఏ బ్రహ్మ? సృష్టి బ్రహ్మ. ఈ సృష్టి కారణభూతమైనటువంటి వాడు బ్రహ్మ. అంటే నువ్వు చేసుకున్న కర్మఫలం, వేరేది కాదు. నువ్వు చేసుకున్న పోషణకర్తకు సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో అది విష్ణువు. నిన్ను నువ్వు లయం చేసుకోవడమే పరమేశ్వర తత్వం. అంటే ఈ ముగ్గురు ఒకే వస్తువు, ఇన్ని వస్తువులు లేవు.
టీ తీసుకుంటావా?
ఇందులోనే నువ్వు భాగస్తుడయ్యావు. దీనికే అవ్యక్తాదీని భూతాన్ని వ్యక్తమధ్యాన్ని భారత అవ్యక్త నిధనాన్యేవా తత్రకా పరిదేవన అని భగవంతుడైన శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తాడు సాంఖ్యయోగంలో. అయ్యా, అవ్యక్తాదీని భూతాన్ని, ఈ కనపడినటువంటి ఈ సమస్త ప్రాణులు కూడా ఏది కనపడడం అంటే ఎలా కనపడుతున్నారు? ఇక్కడికి వచ్చారు, ఈ భూమి మీదకి పుట్టారు కాబట్టి వాళ్ళు తెలియబడుతున్నారు. వాళ్ళు మళ్ళీ ఐక్యం అవుతారు పరమాత్మలో, అప్పుడు తెలియబడేది ఏమి లేదు. కాబట్టి ఒకే వస్తువు వస్తున్నది, పరిపాలింపబడుతున్నది, ఐక్యమవుతున్నది, ఇంక ఇన్ని వస్తువులు లేవు అని భగవంతుడు చెప్పనే చెప్పాడు. కానీ మనమేమో అర్థం చేసుకోవడం వల్ల ఏ కర్మ వల్ల ఎవరో నాకు ఏదో బలవంతంగా నెత్తిన రుద్దారని మనం బాధపడతా ఉంటారు కొంతమంది. వాళ్ళు నన్ను ఏది నా డబ్బులు కాజేశాడు, నీ కర్మఫలం కాజేయించబడింది, అది నువ్వు అర్థం చేసుకోగా వాడు ఐపీ పెట్టాడంటావు, వీడు అర్థం చేశాడంటావు, నీ బాధలన్నీ చెప్తావు. కానీ కరెక్టే ఇది ఈ ప్రపంచానికి. కానీ యథార్థంగా లోపలికి నువ్వు వెళితే అది నీ కర్మఫలం, దానికి మించింది ఏమీ లేదు. దాన్ని మనం అర్థం చేసుకోకుండా దానికి బాధపడుతూ ఉంటాం. కాబట్టి భగవంతుడిని నమ్మితే ఆయన ఏం చేస్తాడో అది నువ్వు చూస్తూ ఉండు సాక్షి మాత్రంగా, అది నీకు అంటదు. నువ్వు అంటించుకున్నావో నువ్వు కర్మబంధంలో చిక్కుకుంటావు. కాబట్టి ఆ అంటకుండా ఎప్పుడు నిరంతరం ఆ పరమాత్మ తత్వంతో ఆ పరమాత్మనే స్మరిస్తూ ఈ సమస్తంలో కూడా నీ మినహా ఒక వస్తువు లేదు, ఆ అందరి వస్తువుల్లో పరమాత్మగా నేనే ఉన్నాను, అందరి శరీరాలలో ఉన్నది ఏది తక్కువది కాదు.